Hi friends.
Hi అండి, నమస్తే. Welcome back to our channel Nani Bhavani. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి. సో ఇవాళ మన వీడియో వచ్చేసి రాఖీ పౌర్ణమి రోజు మేము చేసుకున్న సెలబ్రేషన్స్ అనమాట. నేనైతే ముందుగా జైకి రాఖీ కట్టాను. ఆ నెక్స్ట్ మా అన్నయ్యకి కూడా కట్టాను అనమాట. జైకి రాఖీ కట్టినప్పుడు జై నాకు ఏం గిఫ్ట్ ఇచ్చాడు, అలాగే అన్నయ్య నాకు ఏం గిఫ్ట్ ఇచ్చాడు అనేది ఈ వీడియోలో మీరు ఫుల్గా చూసేయచ్చు. అండ్ అలాగే మేము రాఖీ కట్టినప్పుడు ఎంత ఫన్ ఎక్స్పీరియన్స్ చేసామనేది మీరు చివరి వరకు చూస్తే ఖచ్చితంగా అర్థమైపోద్ది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అండ్ బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మేమైతే నవ్వుతూనే ఉన్నామన్నమాట. అసలు మీరు వీడియో ఎండ్ దాకా చూడండి, మీకే అర్థమవుతుంది. మా అన్న నాకు గిఫ్ట్ ఇనీకి ఎంత ల్యాగ్ చేసిండంటే అసలు నేనైతే ఇంకా ఇరిటేషన్తో బయటకు కూడా నెట్టేశాను వాడిని. మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మేము పోస్ట్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది.
నువ్వు అక్కకి పెట్టు.
బాగా చదువుకొని మంచి పోలీస్ ఆఫీసర్ అవ్వచ్చు. దా ఫోటో తీద్దాం మనం. అటు చూడు.
కంగారు పడకను.
అమ్మో పెద్ద నోటే.
చూపించు, ఓపెన్ చేయరా జై బాబు. నువ్వు ఎక్కడ తగ్గేదిలే, ఎలా చూడు, చూపించు. సరిపోతాయి అని అడుగు.
ముద్ద అక్కకి.
అక్కకే
నేనున్నా.
అది ముద్దిచ్చు అక్కకి, ముద్దిచ్చే. Very good, very good.
అమ్మ తొందరగా పెట్టు.
ఏమి నీ కోసం వైజాగ్ నుంచి వచ్చాడు అన్నయ్య.
అందుకే కడుతున్నాను.
అందుకే అది కట్టవా?
ఇంకోటి పెడతాను.
పాపం పెట్టలు లేకపోయినా చిరిగిపోయిన ప్యాంట్ దా.
నుంచోబెట్టి కూడా తీయచ్చు కదా.
మీ ఇద్దరు మీ ఇద్దరు నుంచి వచ్చేసారి ఆడంటే చిన్నపిల్లడని కూర్చోబెట్టాను.
యూట్యూబ్ ఛానల్లో.
కాదా?
అక్కడ కత్తి ఉంటుంది, కత్తితో కట్ చేసుకుంటే. పడుకో ఇంకా.
ఈ డైమండ్సా?
పడుకో వేసేస్తా.
నువ్వే కొంచెం వెనకుండొచ్చు కదా, మొత్తం కెమెరాలో దూరిపోయారు ఇద్దరును.
ఒరే నువ్వే కొంచెం పైకి ఎట్రా.
ఎలా పెట్టండి ఇలాగా?
ఈ చక్కగా తిరుగుతున్నారు.
గొప్ప బీట్రూట్లు వేసేస్తావా?
తిరగకుండా ఉండాలని.
టేకింగ్ మాత్రం బాగుంది కదా. చెలి చెలి చెలి. ఓకే.
ఏ వెనకలా
దగ్గరికి వెళ్ళిపోండి.
ఓకే.
స్వీటు.
నెక్స్ట్. ఓకే.
నవ్వుకోండి అయిపోద్దంటే ఆడికి లడ్డు ఉండదండి ఆడి బాధ.
ఇదంతా
అక్షింతలు నువ్వే బాబోయ్ ఎక్కువ.
అక్షింతలు. ఏంటిదా? ఒక నిమిషం.
చాలా Prestigious issue.
ఏమని దీవించాలి? ఏమన్నా మమ్మీ?
దీర్ఘాయుష్మాన్ భవ.
దీర్ఘాయుష్మాన్ భవ, మంచి జాబ్ తెచ్చుకో, బాగా చదివేసుకో, బాయ్.
బాయ్ అంట వెళ్ళిపోతారే డబ్బు.
దాన్ని పెట్టుకో, దాన్ని పెట్టుకో.
బాయ్.
ఇప్పుడు నీకు ఎడుతుందిలేరే, యాక్ట్ చేస్తున్నావు కానీ. దా ప్లేట్ పెట్టుకో.
సరే, ట్రైన్ టైం
అన్నయ్య
అనియా
అయిపోయింది.
జైలరా నువ్వు ఇలా.
లడ్డువా? బాగుంది.
అయిపోయింది కదా, సరే అనుకున్నది చేసా అనియా. డబ్బులు అనియా.
ఎంత ఉందో ఏంటో. ఏయ్ బాబా
ఖాళీగా ఉందంటే ఒక్కడి ఎక్కడ అడిగిపోయింది.
నువ్వు ఇప్పుడు దాకా చేసా చాలా ఓవరాక్షన్ భరించి ఇప్పుడు వేయలేదని నెట్టన్నాడు, బయటకు నెట్టేస్తాను నిన్ను.
ఉండు జై.
లేదు,
అనియా
ప్యాంట్ చిరిగిపోయింది కదా, అందులోంచి వచ్చింది.
ఎయ్యి తొందరగా.
చిరిగిపోయిన ప్యాంట్ వేసుకున్న కూడా అడుగుతారు అలాగా.
అనియా అనియా
నిజంగా లేవమ్మా, లోపల ఎక్కడ పడిపోయినాయా? నిజమే.
తట్టుకోలేకపోతున్నాను ఈ ఓవరాక్షన్. పద, అది ఫుల్ వచ్చింది.
బాబు రా జై బాబు.
అనియా అనియా
ఇంకో లడ్డు తీసుకో,
అది కూడా తినేసాక
అప్పుడు మాట్లాడదాం. నిజంగా ఇంకో లడ్డు తీసుకో.
అనియా
పాపం.
ఇంకో రకం తీసుకురా పోరా.
ఎక్స్ట్రా ఖర్చు, ఎక్స్ట్రా ఖర్చు అవుద్ది మరి. ఇంకా ఫుల్ లడ్డు పెడుతున్నాను.
ఇలాగే ఉంది. పప్పు
అన్నయ్య అన్నయ్య చిన్న పిల్లోడు 500 ఇచ్చాడు, అది కూడా ఇవ్వట్లేదు.
నిజంగానే బొక్కలోని పడిపోయింది.
నెక్స్ట్ బయటికి వెళ్ళిపోను. నా రాఖీ నాకు ఇచ్చి వెళ్ళిపో, నువ్వు ఇచ్చి వెళ్ళిపో.
ట్రైన్ టైం అయిపోయింది.
గెంటేస్తున్నాను ఫ్రెండ్స్ ఇన్ని బయటికి.
ట్రైన్.
అన్నయ్య అన్నయ్య
ఒరే,
చిన్న లడ్డు సరిపడదు.
ఒరే త్వరగా వేయరా, వీడియోలు ఎంత ఎక్కువైపోయేలా ఉంది.
తీసుకో, ఏ చేతిలో ఉన్నదా? నా చేతిలో లేదు మరి. లేకపోతే మాత్రం ఉన్నా తీసుకొని జేబులో పెట్టేసుకుంటాను.
పోమమ్మ.
నోటే ఇప్పుడు ఇది తర్వాత తర్వాత
ఎక్స్ట్రా ఖర్చు అవుద్ది, నాకు ఇంకా కావాలి.
చిన్న లడ్డు ఇచ్చేమని ఇచ్చేస్తాను. రూపాయి లేదు.
గేదె.
అక్కడ
ఇదిగా.
కూర్చోబెట్టి పాపం ఒట్టరంగా.
నేను తీసుకురా.
వెళ్ళిపో, నువ్వు ఎందుకంటే ఇచ్చావు, ఎందుకంటే ఇచ్చావు? అయిపోయింది, చాలు.
బాగుంది చిన్న డ్రెస్.
హ్యాపీయా?
ఓకే.
Photo please.
నువ్వు కూడా ఉంచు.
హ్యాపీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ మీరు ఎంతమందికి రాఖీ కట్టారో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.